నాతో పాటు Dairy Farm నిర్వహిస్తున్నటువంటి పసుపుల శివుడు గారు ఉన్నారు. మొత్తం డెబ్బై గేదెలు, ఒక పది ఆవులు వీళ్ళు పెంచుతున్నారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar kurnool జిల్లాలోని తెలకపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. రోజుకు ఉదయం సాయంత్రం కలిపి రెండు వందల యాభై లీటర్ల పాలు తీసుకుంటున్నామని చెప్పారు. నాలుగు గేదెలతోటి ఆరు సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన Dairy Farm ఇది. ముందుగా నాటు గేదెలతో మొదలుపెట్టారు, నష్టపోయానని చెప్పారు, గేదెల్లో మోసం చేశారని చెప్పారు. తర్వాత ముర్రా జాతి గేదెలు రెండు గేదెలు తీసుకొని ఆ తర్వాత వాటి సంఖ్యను మెల్లమెల్లగా పెంచుతూ ఇప్పుడు డెబ్బై గేదెలు ఉన్నాయి. రోజుకు రెండు వందల యాభై లీటర్ల పాలు వస్తున్నాయి. సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. తెలకపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి తిరిగి ఒక వంద లీటర్ల వరకు, అదేవిధంగా హోటళ్ల వాళ్ళకు ఒక వంద లీటర్ల వరకు పోసుకుంటున్నారని చెప్తున్నారు. ఆ విధంగా చేసుకోవడం ద్వారా కొన్ని కష్టాలు అనుభవించి ఇక్కడ దాకా రావడం ద్వారా ఇప్పుడైతే ప్రస్తుతానికి నెలకు నాలుగు నాలుగున్నర లక్షల రూపాయలు వస్తున్నాయి. రెండు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చులు పోతే రెండు లక్షల రూపాయలు లాభం తీసుకోగలుగుతున్నాను అనేది శివుడు గారు చెప్తున్నారు. కాకపోతే దాని వెనుక చాలా కష్టం ఉంది. అంత ఈజీగా అందరూ డైరీ ఫామ్లో లాభం తీసుకునే అవకాశం లేదు అనేది వారి అనుభవాన్ని బట్టి తెలుస్తుంది.